నేను కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి Dubba సంతోష్ని మాట్లాడుతున్నానండి. నాకు తెలిసి ఇక్కడ ఉన్న చాలామందికి ఇదివరకే ఇలాంటి ప్రోగ్రాంలు మన యొక్క జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు మండల ప్రాథమిక పాఠశాల యొక్క పురోగతి పైన పెట్టడం జరిగింది గడిచిన 6 నెలలుగా. అయితే అది ఎంతో కొంతవరకు, అంటే పూర్తి సంతృప్తిని ఇవ్వకపోయినా ఎంతో కొంతవరకు విజయంగా చేయగలిగాం అందరం కలిసి. అయితే అదే విధంగా ఇకపై రెండో విషయం పైన మేము దృష్టి పెడతా ఉన్నాము. అది పరిశుభ్రత. గ్రామం యొక్క పరిశుభ్రతపై దృష్టి పెడతా ఉన్నాము. అయితే ఇప్పటికీ వరకు, అంటే ఇది వరకు స్కూల్ పైన, పాఠశాల పైన వాటి యొక్క అడ్మిషన్లు ఎలా రావాలి, చదువు ఎలా ఉండాలి, విద్య ఎలా ఉండాలి అనేది చాలా రకాలుగా ప్రణాళిక వేయడం జరిగింది. ఎన్నో మదనం, ఎంతో మేధో మదనం, ఎన్నో రాత్రులు అది కూర్చొని రాసుకొని అదే విధంగా చేసాం. ఎలా ప్రణాళిక పుస్తకం మీద రాసుకున్నామో అదే విధంగా చేసి ఆఖరి రోజుకి ఆ విజయం సాధించగలిగాం. అయితే నేను ఎన్నో ఒక 2 నెలల క్రితం ఇలా పరిశుభ్రత పైన చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఇలా మీ ముందుకు వచ్చి పరిశుభ్రత పైన ఎలా చేద్దాము అనే మాట్లాడడానికి రావడానికి నాకు 2 నెలల సమయం పట్టింది. ఎందుకంటే ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏ దారిలో తీసుకెళ్ళాలి, ఎందుకంటే పరిశుభ్రత అన్నది చాలా కఠినమైన అంశం. చేస్తే అలవాటు అయిపోతే అతి సులభమైన అంశం, అలవాటు చేసుకోవడం చాలా కష్టమైన, అలవాటు చేయడం చాలా కష్టమైన అంశం, అంత సులభమైనటువంటి అంశం కాదు అన్నది నా అవగాహన. కాబట్టి కొంచెం సమయం తీసుకొని ఆలోచించుకొని మీ ముందుకి కొంత ప్రణాళికతో రావడం జరిగింది. ఇది వరకు పాఠశాలకు ఎలాంటి మద్దతునిచ్చారో, ఏ విధంగా సపోర్ట్ చేశారో మనస్ఫూర్తిగా, అదే విధంగా గ్రామం యొక్క పరిశుభ్రతకు కూడా సపోర్ట్ చేస్తారని, అంటే సపోర్ట్ చేస్తారు అని అంటే నాకు తెలుసు, నాకు తెలిసి ఉంటుంది, అంటే ఏదో ఒక్కడే చేస్తున్నాడు ఇలా చాలా మంది అనుకుంటారు. కాదండి, నాకు మనిషి ఫిజికల్గా సపోర్ట్ అంటే మనిషి వచ్చి నిలబడిన అవసరం లేదు. నైతిక సపోర్ట్, మానసిక సపోర్టే చాలా బలమైనది. అది నేను బలంగా నమ్ముతాను. సో దయచేసి ఇప్పుడు ఈ రెండవ అంశం పరిశుభ్రత గురించి కూడా నలుగురు మాట్లాడుకోవాలి. కొత్తపల్లి మొత్తం ఇదే చర్చించాలి. ఇంతకు ముందు గడిచిన 6 నెలల్లో బడి కొత్తపల్లి పాఠశాల గురించి ఎలా చర్చించుకున్నారో ఇక నుండి పరిశుభ్రత గురించి అలా మాట్లాడుకోవాలి. మంచి చెడ్డ పక్కన పెడతాం, ఏం మాట్లాడుకుంటారో అది వారి ఇష్టం, కానీ మాట్లాడుకోవాలి. నిరంతరం దీనిపైన చర్చ జరుగుతూ ఉండాలి. సో అంటే అలా చర్చ జరగడానికి కోసం, అలా ప్రేరేపించడం కోసమే ఈరోజు ఈ సభలు పెడతా ఉన్నాను ఎక్కడికక్కడ. నేను ఇంతవరకు ఎంక్వైరీ చేశాను, ఒక 2-3 వారాల నుంచి ఎంక్వైరీ చేస్తూ ఉన్నాను. అంటే ప్రజలు ఎలా స్పందిస్తారు, ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఉందనేది ఆ ఎంక్వైరీ విచారణ జరిపాను. ఈరోజు మన మార్కెట్లో మొదటి సభ పెడతా ఉన్నాను, 22వ తారీఖు 7వ తేదీ 7వ నెల 2025 సంవత్సరం. ఖచ్చితంగా ఈ రోజు గుర్తుండిపోయే రోజు అవుతుంది రానున్న కొన్ని సంవత్సరాల్లో. అయితే విషయానికి వస్తే పరిశుభ్రత ఎన్ని రకాలు? మేజర్గా చూసుకుంటే రెండు రకాలండి. పరిశుభ్రత రెండు రకాలుగానే ఉంటుంది. ఒకటి చెత్త, ఇంట్లో ఉన్నటువంటి బయో చెత్త కానీ, అంటే వెజిటబుల్స్, కూరలు వండుతాం, అన్ని రకాల ప్లాస్టిక్స్, కాగితాలు, ఈ రకరకాల చెత్త ఉంటుంది ఒకటి. రెండు, మానవ విసర్జన, అంటే మల విసర్జన, మానవుడు విడిచిపెట్టేటటువంటి పేడ. ఈ రెండు రకాల చెత్తేనండి. అయితే నేను మొదటి అంశం గురించి తర్వాత ఒక భాగంలో మాట్లాడుతాను. అంటే కొన్ని నెలల తర్వాత, ఒక నెల కావచ్చు, కొన్ని వారాల తర్వాత మొదలు పెడతాను. ఒక అంశం తీసుకుందాం, ఒకటి ఒకటిగా చేద్దామని. ముందుగా రెండవ అంశాన్ని ఏకాగ్రత పెడదాం, రెండవ అంశాన్ని ఫోకస్ చేద్దామని చెప్పి రెండవ అంశం మీద ఒత్తిడి చేయడానికి మేము ముందుకు వచ్చాను. అయితే రెండవ అంశం ఏంటి? మల విసర్జన. అంటే ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది, రోడ్ల పైన దొడ్డికి వెళ్ళడం. దీనిపైన ఎందుకు మాట్లాడాలి అంటే మన దేశం మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సమస్య ఉంది. మరి అసలు ఇది సమస్య అనేది మనకు ఫస్ట్ గ్రహించాలి. ఇది ఒక సమస్యనా అసలు? మనకి రోడ్ల పైన మల విసర్జన చేయడం అసలు సమస్య కాకపోతే దాని మీద మాట్లాడడం అనవసరం. అది నిజంగా సమస్య లేదా అనేది గ్రహించాలి. అయితే అది సమస్య కాదా అనేది ఎలా తెలుస్తుంది? విషయ పరిజ్ఞానం. విషయ పరిజ్ఞానం ఏంటి? ప్రతి ఒక్కరూ ఇంట్లో మాట్లాడుకుంటారు, అరే వాతావరణం కాలుష్యం అయిపోతుంది, ఇదిగో ఈ ఆటో వెళ్ళే డీజిల్ పొగ నుంచి కానీ, లేకపోతే బైకుల నుంచి వచ్చే పొగ నుంచి కానీ, ఇలా మానవుడు పీల్చేటటువంటి గాలి కలుషితం అవుతుందని ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటాం. అక్కడ పాఠాల్లో చెప్తుంటారు, ఇక్కడ ఏ చదువు లేనటువంటి వ్యక్తి కూడా మార్కెట్లో మాట్లాడుతూ ఉంటాడు. అయితే వాతావరణ కాలుష్యం, గాలి కాలుష్యం కేవలం బళ్ళు విసర్జించే పొగ వల్ల అవుతుందా, మానవుడు విసర్జించే దీనివల్ల కూడా వస్తుందా? సో ఖచ్చితంగా కలుషితం అన్నది అన్ని రకాలుగా జరుగుతుంది. ఇప్పుడు మానవుడు పీల్చేటటువంటి గాలి స్వచ్ఛంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం, అదే కదా. గాలి కలుషితమైందంటే దాని అర్థం ఏంటి? గాలి స్వచ్ఛంగా లేకపోవడం. గాలి స్వచ్ఛంగా లేకపోవడం అనేది ఈ బండి నుంచి వచ్చే పొగ వల్ల జరుగుతుందా ఏంటి? మానవుడి నుంచి వచ్చేటటువంటి పేడ మనం దగ్గరగా నిల్చున్నా సరే అది కూడా మలినమే, అది కూడా స్వచ్ఛమైనది కానే కాదు అలాంటి గాలి కూడా. మరి అలాంటి గాలి రోజంతా మనం పీల్చడం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి రోడ్ల పైన లేకపోతే ఎక్కడికైనా బయట మల విసర్జన చేయడం, అంటే రోడ్ల పైన మల విసర్జన చేయడం ఖచ్చితంగా అది ఒక సమస్యగానే చూడాలి. ఎందుకు అంటే అది గాలి కలుషితం అవుతుంది. మనం పీల్చేటటువంటి శ్వాస కోసం పీల్చేటటువంటి గాలి ఖచ్చితంగా కలుషితం అవుతుంది కాబట్టి అది సమస్య అవుతుంది. అది సమస్య కాబట్టి మనం దానిపైన మాట్లాడక తప్పదు, దానిపైన చైతన్యం తీసుకొని రాక తప్పదు. కాబట్టి ఈ అంశం పైన ఒత్తిడి తీసుకొని రావడానికే మీ ముందు ఇలా రావడం జరిగింది. అయితే విషయానికి వస్తే మరి అలా మల విసర్జన బయట చేయడానికి కారణాలు ఏంటి?
అన్నది ఒకటి కారణం. ప్రధాన కారణం ఒకటి ఏంటంటే, ఎవరికైతే లెట్రిన్ సదుపాయం ఉండదో, ఎవరికైతే బాత్రూమ్ సదుపాయం ఉండదో వారిని ఖచ్చితంగా ఏమి అనలేము ప్రస్తుతానికి. తదుపరి రోజుల్లో వాళ్ళకి ఎలాంటి సమస్యలు పరిష్కారం చేస్తామో, ఈ గవర్నమెంట్ తరపు నుంచి ఏం చేస్తామా, ఇంకేదైనా చేస్తామా అనేది సెకండరీ, అది తర్వాత ఆలోచిద్దాం. కానీ ఇప్పటికి ఈ రోజుకు గాను ఖచ్చితంగా వాళ్ళని ఏమీ అనలేము. ఎవరికైతే లెట్రిన్ సదుపాయం, బాత్రూమ్ సదుపాయం, ల్యాబొరేటరీ సదుపాయం లేదో వాళ్ళని ఏమి అనలేము. ఇకపోతే లెట్రిన్ సదుపాయం ఉండి వారికి బాత్రూంలో, లెట్రిన్లో వెళ్ళే అలవాటు లేకపోవడం, ఇది చైతన్యం తీసుకొని రావాల్సినటువంటి అంశం. దీనిపైన ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే వారికి సదుపాయం ఉండి కూడాను మానసికంగానో లేకపోతే పెద్దవారు కావచ్చు, 50 సంవత్సరాలు, 40 సంవత్సరాలు పాత మనుషులు అవడం వలన వారికి అలవాటు లేదు, అంతే. ఆ అలవాటు చేసుకోవాలి తప్పదు. లేకపోతే రేపు పొద్దున్న నా తరం వచ్చింది, లేకపోతే నాకు నెక్స్ట్ తరం వస్తుంది, ఏం నేర్చుకుంటాం? ఓహో, బయటకు వెళ్ళడమే కరెక్ట్ ఏమో. 50 ఏళ్ళు నిండినటువంటి వ్యక్తే బయటకు వెళ్తున్నాడంటే బయటకు వెళ్ళడమే కరెక్ట్. ఎందుకంటే అంత పెద్ద మనిషి బయటకు వెళ్తున్నప్పుడు నేనెందుకు రూమ్లో కూర్చోవాలి? ఏం నేర్చుకోవాలి పెద్దవాళ్ళని చూసి? మేము 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు నిండిన వ్యక్తిని చూసి వారి ఇంట్లో లెట్రిన్ సదుపాయం ఉంది అయినా సరే బయటికి వెళ్తా ఉన్నారు, వారిని చూసి మా తరం ఏం నేర్చుకోవాలి? మేము చిన్నపిల్లలు, అట్లీస్ట్ యువతరం, ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు, ఏం నేర్చుకుంటాం మిమ్మల్ని చూసి? సో దయచేసి వారి గురించి మాట్లాడడానికి కోసమే మీ ముందుకు వచ్చాను. అయితే మరి అలాంటి వారు ఉన్నారా అన్నది మీ సంశయం కావచ్చు, ఖచ్చితంగా ఉన్నారు. అందుకనే మీ అందరికీ ఎంతమందికి నాకు తెలుసో తెలియదు, ఒకరోజు నేను 3 గంటలకి అక్కడికి వెళ్ళి, అంటే కేవలం అంటే ఆడవారిని ఇబ్బంది పెట్టేటటువంటిది కాదు, కేవలం మగవారు వెళ్ళే ఆ ఏరియాకి వెళ్ళి ఒక దగ్గర నిల్చొని పరిశీలించడం జరిగింది, అడగడం జరిగింది, ఎంక్వైరీ చేశాను. అయితే అందులో 36 మంది రోడ్డుపై మల విసర్జన చేయగా 7గురు లేదా 8గురు మందికి మాత్రమే లెట్రిన్ సదుపాయం లేదు అందులో. అంటే 26 నుండి 27 మందికి లెట్రిన్ సదుపాయం ఉంది అని వాళ్ళే చెప్తున్నారు. మాకు లెట్రిన్ ఉంది కానీ అలవాటు లేదు అని చెప్తున్నారు. అంటే సుమారు 18%, 18 నుంచి 19% మందికి మాత్రమే లెట్రిన్ సదుపాయం లేదు. మిగతా 81% మందికి లెట్రిన్ సదుపాయం ఉంది. ఉండి కేవలం అలవాటు లేక, లేకపోతే సరదాగానో మాట్లాడుకోవడానికో ఏదో అని చెప్పి బయటకు వెళ్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కొంచెమైనా అలవాటు చేసుకుంటే మంచిది. కేవలం మేము అడుగుతున్నాం, మా తరం పెద్దవాళ్ళు కాబట్టి వెళ్ళేవాడు, నాకంటే చిన్నవాడు ఏంటంటే ఆ రోజే చెప్పేవాడు, నేను అలవాటు చేసుకోవా అని చెప్పేవాడిని. కానీ నాకంటే వయసు మించిన వారు, పెద్దవారు, అనుభవం ఉన్నవారు, జ్ఞానం ఉన్నవాళ్ళు, నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు, అలాంటి వారికి నేనేం చెప్తాను? నాకు అర్హత ఏముంది అసలు? నాకు అర్హత సరిపోవట్లేదు, ఆ స్థాయి సరిపోవట్లేదు, వయసు సరిపోవట్లేదు వాళ్ళకి చెప్పడానికి. ఏ రకంగానూ నేను తక్కెడలో తూగట్లేదు. కాబట్టి ఇలా ఈ సభల పరంగా, ఈ సభాముఖంగా అలాంటి వారిని దయచేసి ఇంట్లో సదుపాయం ఉంటే, లెట్రిన్ సదుపాయం ఉంటే, ల్యాబొరేటరీ సదుపాయం మీకు కలిగి ఉండుంటే దయచేసి ల్యాబొరేటరీలో వెళ్ళడం అలవాటు చేసుకోండి అని మా తరం లేదా మా యువతరం, మా తర్వాత తరాలు అందరూ కలిపి బ్రతిమలాడుతూ ఉన్నాము, అందరం వేడుకుంటున్నాం. దయచేసి అలవాటు చేసుకుందాం. ఇది మన గ్రామం కానీ అలవాటు చేసుకుంటే మన గ్రామం దేశం మొత్తానికి ఆదర్శంగా ఉండేలా నేను బయటకు తెలిసేలా నేను చేయగలను. మన గ్రామం ప్రభావం, ఎందుకంటే చుట్టుపక్కల ఏడెనిమిది గ్రామాలకి కొత్తపల్లి ఓ అంటే ఓ అన్నట్టు ఉంటది. చాలా బలమైన గ్రామం, చాలా మంచి వ్యక్తులు ఉంటారు, చాలా బలమైన వ్యక్తులు ఉంటారు కొత్తపల్లిలో అన్నది మంచి పేరు ఉంది మనకి. తీరా చూస్తే ఇంట్లో లెట్రిన్ పెట్టుకొని బయటకు వెళ్ళే సంస్కారం మంది. సో నేను ఈ సభాముఖంగా ఈ రోజు 22వ తారీఖున మీ అందరికీ కోరుకున్న అలాంటి వ్యక్తులు ఎవరైనా 36 మందిలో, అంటే ఆ 81% మందికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ 21%, 20% మందికి ఇప్పటికిప్పుడు బాత్రూమ్ కట్టి ఇప్పటికిప్పుడు ఈ రోజు వాళ్ళు వెసులుబాటు కుదరదు. కానీ ఈ 80% మందికి మాత్రము నేను దయచేసి మీకు ల్యాబొరేటరీ ఉంటే ల్యాబొరేటరీలో దయచేసి బాత్రూమ్కి వెళ్ళండి. మల విసర్జన మీరు దయచేసి అలవాటు చేసుకోండి. 40 ఏళ్ళ పైబడిన వాళ్ళైనా, ఎందుకంటే మిమ్మల్ని చూసి ఇప్పుడు 20 ఏళ్ళ కుర్రాడు, 15 ఏళ్ళ కుర్రాడు కూడా ఆ చెరువు దిక్కో రోడ్డు పైకో వెళ్తా ఉన్నాడు, ఇదే అలవాటు చేసుకుంటా ఉన్నాడు. మీకు ఇంకా చెప్పాలి అంటే డేటా అంటే ప్రతి 1000 మందిలో, 1000 మందిలో కాదు, 10,000 మందిలో డేటా, 10,000 మందిలో ఒకరు పాము కాటుకు గురై ఇలా మల విసర్జన రోడ్డుపై చేస్తూ పాము కాటుకు గురై చనిపోతా ఉన్నారు. ప్రతి 10,000 మందిలో ఒకడు. అయితే 10,000 మందిలో ఒకడు కదా, మిగతా 9,999 బాగానే ఉంటున్నారు కదా అనొద్దండి. ఎందుకంటే ఆ ఒక్కడు రేపు పొద్దున మనం అవ్వచ్చేమో. అలాగే ఈ మల విసర్జన ద్వారా కలుషితమైనటువంటి ఆ గాలి పీల్చడం వల్ల మనిషి హ్యాపీనెస్గా అంటే సంతోషంగా ఉండలేకపోతున్నాడు. అంటే ఆడికి డబ్బు ఉంది, అన్ని రకాలుగా బాగుంది, కానీ ఆ స్మెల్ నిరంతరం పీల్చడం వలన ఎంతో కొంత ఇరిటేషన్ వస్తుంది, మెదడు మీద ఆ ప్రభావం పడుతుంది. ఎందుకంటే అది బయో మీథేన్ గ్యాస్ మిక్స్ అవుతుంది, ప్యూర్ ఆక్సిజన్ కాదు అది, మీథేన్ మిక్స్ అవుతుంది. సో దయచేసి అందుకని ఈ రెండవ అంశం పైన అందరికీ గుర్తుండాలి. చెత్త విషయం ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా చేస్తాం, ఎలా బాగుంటది ఊరు అన్నది తర్వాత మాట్లాడదాం, అదొక దానికి వేరే ప్రణాళికతో వస్తాం. కానీ ఇప్పటికిప్పుడు మనం చేయగలిగే పని ఏంటంటే, ఎవరికైతే ఇంట్లో లెట్రిన్ సదుపాయం ఉందో, ఎవరికైతే బాత్రూమ్ సదుపాయం ఉందో, దయచేసి వారు వారి యొక్క సదుపాయాన్ని ఉపయోగించుకోండి. ఇది కేవలం ఒక రిక్వెస్ట్ మాత్రమే, అంటే వేడుకుంటున్నాము. మా తరం, మా వెనుకొచ్చే తరాలు, మేమందరం మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలి అనే ప్రశ్నలో పెట్టొద్దు. మీరందరూ అలా ఇంట్లో సదుపాయం ఉంచుకొని రోడ్డు పైకి వెళ్తా ఉంటే మిమ్మల్ని చూసి మేమేం నేర్చుకోవాలి? సో దయచేసి పెద్దవారు అందరూ ఇది ఆలోచించి దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఆదర్శంగా నిల్చుంటారని, ఇలా రోడ్లపై అంటే అందులోనూ ముఖ్యంగా పబ్లిక్ ప్రాపర్టీ అంటే రోడ్లపై మన కొత్తపల్లికి ఎవరైనా ఏదైనా గెస్ట్కి, అతిథికి పిలిచామంటే ఎవరైనా మనము ఈ సెంట్ నీళ్ళు వేస్తారు, గుర్తుందా మీకు? పెళ్ళిళ్ళలో ఎక్కడికి వెళ్ళినా సరే ఇద్దరు ఆడవాళ్ళు నిల్చొని లేకపోతే మగవాళ్ళు నిల్చొని సెంటు విసురుతారు, అంటే మంచి వాసన రావాలని. అంటే పెళ్లిలోకి ఎంటర్ అవగానే లేకపోతే మన భోజనాల్లోకి ఎంటర్ అవగానే మంచి వాసన రావాలని ఇలా విసురుతారు. మరి మనం ఏం వాసన రావాలని అక్కడ చేస్తున్నాం ఆ పని కొత్తపల్లి ఎంట్రన్స్లో? అది కూడా బాత్రూమ్ లేని వారి గురించి నేను మాట్లాడడం లేదు, ఎందుకంటే అది సబబు కాదు. వారికి సదుపాయం కల్పించాక మనం మాట్లాడాలి. కానీ ఆఖరిగా మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మళ్ళీ వేడుకుంటున్నాం ఏంటంటే, లెట్రిన్ సదుపాయం ఉన్నవాళ్ళు, బాత్రూమ్ సదుపాయం ఉన్నవాళ్ళు దయచేసి మీరు పెద్దవారైనప్పటికీ కూడాను కొంచెం 4 రోజులు వెళ్తే చాలండి. 4 రోజుల్లో అలవాటు అయిపోతుంది, అది పెద్ద విషయం కాదు. 2 వారాల్లో పూర్తిగా అలవాటు చేసుకోగలరు, తర్వాత బయటికి వెళ్ళబుద్ధి అయ్యదు. సో దయచేసి పెద్దవారందరూ, కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి లెట్రిన్ సదుపాయం ఉన్నటువంటి పెద్దవారందరూ ఇది మనసులో దృష్టిలో పెట్టుకొని మీరందరూ మా తరానికి, మా తరువాత వచ్చే తరానికి ఆదర్శంగా నిల్చుంటారని మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.